ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇప్పుడు ప్రపంచాన్ని అగైన్ మరో వైరస్ వణికిస్తోంది అని చెప్పొచ్చు హెచ్ఎంపీవి వైరస్ కరోనా వైరస్ తర్వాత ఐదేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ హెచ్ఎంపీవి వైరస్ ఇది చైనాని పూర్తిగా అతలాకుతలం చేస్తోంది హాస్పిటలైజ్ అన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తోంది మరి ఏం జరగచ్చు ఎగైన్ మళ్ళా లాక్డౌన్ జరగొచ్చా ఇట్లాంటి రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి సో ఒకసారి మాట్లాడదాం మనతో పాటు సిసిఎంబి రిటైర్డ్ సైంటిస్ట్ జగన్నాథన్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు సార్ నమస్తే సార్ యా ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైమ్ సార్ ఐదేళ్ల తర్వాత మళ్ళా ఇంకో వైరస్ రాబోతోంది ప్రపంచాన్ని వణికించబోతోంది అని వార్తలు వస్తున్నాయి సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హెచ్ఎంపీ వైరస్ అసలు ఇది ఏంటి ఎందుకు ఇట్లా భయపడుతున్నారు చైనాలో ఉంది ఇప్పుడు అది స్ప్రెడ్ అయిపోయిందా ఎన్ని డేస్ కింద వచ్చింది ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి తెలియస్ అయిపోతుందా స్ప్రెడ్ అయ్యిందా అవబోతుందా ఇలా మీరు ప్రశ్నిస్తే మనకి చైనాతో వైరస్తో వచ్చినటువంటి అనుభవాన్ని పురస్కరించుకొని ఆలోచన చేసినట్లయితే అక్కడ కొంతవరకు పూర్తిగా స్ప్రెడ్ అయిన తర్వాత మాత్రమే కొంత న్యూస్ బయటకు వస్తుందనే విషయం మనకు స్పష్టంగా తెలుస్తోంది ఎర్లీయర్ ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు పూర్తిగా మిగతా ప్రాంతాల్లోకి విజృంభణ అయి మిగతా ప్రాంతాల్లో కూడా వ్యాప్తి చెందిన తర్వాత అప్పుడు చైనాలో ఒక వైరస్ అటాక్ అయిందనేటువంటి విషయం ప్రపంచానికి తెలిసింది కాబట్టి ఈ విషయం ప్రస్తుతం అయితే అప్పటికంటే సోషల్ మీడియా ద్వారా మరింత త్వరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ముందుగా వస్తే వచ్చి ఉండొచ్చు ఇది కూడా ఊహాగానే మొట్టమొదట ఈ వైరస్ వ్యాప్తిని కూడా ఊహాగానే అన్నారు కానీ తర్వాత మన ప్రభుత్వం కూడా ఈ వైరస్ యొక్క వ్యాప్తిని నిర్ధారణ చేసి ఇది జరుగుతోంది దీని గురించి మేము పరిశీలనలు చేస్తున్నాము దీని పరిస్థితి ఎలా ఉంటుంది విషయం మీద నిఘా ఉండొచ్చామనే విషయాన్ని కూడా మన ప్రభుత్వం కూడా తెలియజేయడం జరిగింది ఈ పరిస్థితుల్లో ఈ హ్యూమన్ నిమోనియా వైరస్ మెటా నిమోనియా వైరస్ అనే వైరస్ ఇది కూడా కొత్త వైరస్ అంటే ఈ వైరస్ ను సంవత్సరంలోనే కనుక్కున్నారు అనుకుని దీని మీద పరిశోధనలు చేశారు ఇది చేసినప్పుడు ఇది నిమోనియా లాంటి వ్యాధి అంటే కోవిడ్ లో మనకి ఏ రకమైనటువంటి లక్షణాలు కనిపించాయో రమారమైన అటువంటి లక్షణాలు దీంతో కూడా కనిపిస్తున్నాయి అయితే మీరు అడిగిన ప్రశ్నలో ఇది ఎప్పుడు ప్రారంభమైంది అనేటటువంటి విషయం మనం సమాధానం చెప్పాలంటే ప్రారంభం ఇది గుర్తించింది రెండు వేల సంవత్సరంలో ఇది జంతువుల నుంచి మనుషులకి వ్యాప్తి చెందిందన్న విషయం కూడా మనకి కొంతవరకు తెలుసు జోనాటిక్ వైరస్ అని అయితే చైనాలో ఎప్పుడు ప్రారంభమైంది ఇది వారం ఇది కరోనా వైరస్ లా కాకుండా దీని పరిస్థితి మూడు రోజుల నుంచి వారం రోజుల దాకా ఉంటుందని దీని ప్రభావం అంటే ఒకసారి ఇన్ఫెక్ట్ చేసిన తర్వాత ఇది వైరస్ సోకింది అని తెలియడానికే ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది ఎందుకంటే ఆ లక్షణాలు క్రమేమి పెరగాలి ఈ లక్షణాలు పెరిగేలోగా ఈ అంటు వ్యాధుల్లో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి లక్షణం ఏమిటంటే ముందర మనకు లక్షణాలు కనిపించవు కాబట్టి వీళ్ళకి ఏ విధమైనటువంటి వ్యాధి లేదు అనుకుంటాం కానీ వాళ్ళు మన మధ్యలో ఉంటారు ఈ వైరస్ సోకిన వాళ్ళు ఈ మధ్యలో ఉన్నప్పుడు సోకిన వాళ్ళు వీళ్ళందరూ ఇది మనకి ఎప్పుడైతే ఈ వ్యాధిని గుర్తించే స్థితి దాకా లేదో ఈ లోగానేది వ్యాధి గుర్తించే లోగానే వీళ్ళు చాలా మందికి వ్యాప్తి చేస్తారు ఓకే అటువంటి ప్రమాదం ఉన్నటువంటి వైరస్లు ఇవి కాబట్టి మనం ఏంటంటే వైరస్లు వస్తున్నాయి అనేటటువంటిది వాళ్ళ దగ్గర వచ్చినట్టుగా మనకు ఆల్రెడీ ఒక వారం పది రోజుల దాకా ముందే అయ్యి ఉండొచ్చు అందులో క్రమేపీ సంఖ్య పెరిగిన తర్వాత మాత్రమే వార్త వస్తుంది వార్త అనేటువంటిది ఒక క్రిటికల్ మాస్ అంటే ఒక ఒక నిర్దిష్టమైనటువంటి ప్రజలకి సోకి వాళ్ళు కొంత బాధలు పడుతున్నారు అనేటువంటి విషయం వచ్చిన తర్వాత ప్రచార మాధ్యమాలు ప్రజలందరూ కూడా దాని మీద దృష్టిని సారించడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా అలా పరిస్థితుల్లో కనుక మనం ఆలోచించినట్టయితే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితమే ప్రారంభంలో ఉండి ఉండవచ్చు ఆ సంఖ్య కమీపా పెరిగే కొద్ది గత మూడు నాలుగు రోజులుగాను మనకు వార్తలు ఇది సోకింది అనేటటువంటి వార్త వస్తోంది కాబట్టి ఇది ఎప్పుడు వచ్చిందన్న విషయాన్ని మనం చెప్పడం ప్రస్తుతం కష్టమైనప్పటికీ ఇదైతే న్యూమోనియా చూపిస్తున్నటువంటి హ్యూమన్ మెటా న్యుమోనియా వైరస్ అనేటటువంటి వైరస్ ప్రజలకి సోకిందని ఇది అనేక మందికి వ్యాప్తి చెందుతోందని దీనివల్ల మనకి వైద్య పరికరాలు ఏవైతే ఉంటాయో వైద్యశాలలు వాటి మీద ఒత్తిడి పెరిగే అవకాశం ఉందని చైనాలో ఇది ప్రస్తుతం విజృంభణలో కూడా ఉంది విజృంభణ దిశగా ఉంది అన్న విషయం అయితే అది కొంత ఊహాగానం కావచ్చు వార్త కావచ్చు ప్రస్తుతం అయితే వార్తలాగే కనిపిస్తోంది ఊహాగానం కంటే అది దాని తాజా పరిస్థితి అనిపిస్తోంది ఎగ్జాక్ట్లీ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ హెచ్ఎంపీ సార్ అంటే కరోనా వైరస్ కి ఓకే కరోనా వైరస్ అంటే ఏంటి ఇప్పుడు వైరస్ అంటే ఏంటి అంటే రెండు వేల ఒకటిలోనే ఇది వచ్చింది మరి విజృంభణ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇరవై మూడేళ్ల విజృంభిస్తోంది ఇవి ఏమవుతా ఉంటాయి అండి వైరస్ అనేటటువంటి వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పుడు మాత్రమే అవి విజృంభణ చేయగలుగుతాయి కొన్ని వైరస్లు ఇప్పుడు మన కరోనా వైరస్ కూడా అంతే ఈ శీతాకాలం శీతాకాలం వచ్చినప్పుడు చలి పెరిగినప్పుడు ఇన్ఫ్లుయెంజా వైరస్ ఇటువంటివన్నీ వస్తూ ఉండడం సహజంగా మనం చూ చూస్తూ ఉంటున్నాం వాతావరణ మార్పులు వచ్చినప్పుడు ఈ వాతావరణ మార్పుల వల్ల కొన్ని కొన్ని వైరస్లు వాటికి సహజంగా ఉండే లక్షణం వల్ల అవి గ్రోత్ అంటే అవి అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్న సమయాల్లో ఇవి విజృంభణ చేస్తూ ఉంటాయి అటువంటివి మనకి శీతాకాలంలో అంటే మనకి చలికాలం తీవ్రత పెరిగే ఉంది అటువంటి సమయాల్లో విజృంభించే ఇన్ఫ్లుయంజా వైరస్ గురించి మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అటువంటి ఇప్పుడు కనుక సమ్మర్ వస్తుంది అనుకోండి సాధారణంగా ఏమవుతుందంటే మస్కిటోస్ కూడా వింటర్లోనూ అక్కడ ఎక్కువగా ఉంటాయి సమ్మర్ ఒక్కసారిగా మీకు ఫార్టీ టూ డిగ్రీస్ వెళ్ళింది అనుకోండి ఒక్కసారిగా మాస్ ఎక్స్ట్రేషన్ అయిపోతాయి చేత ఆ టెంపరేచర్ నిలబడలేవు కాబట్టి ఒక్కసారి తీవ్ర స్థాయిలో అన్ని కూడా ఒక్కసారిగా నాశనం అయిపోతూ ఉంటాయి అంటే వాతావరణ పరిస్థితులు వచ్చేటటువంటి మార్పుల వల్ల కొన్ని కొన్ని వైరస్లు కొన్ని కొన్ని చిన్న చిన్న జీవరాశులు బాక్టీరియా పెరగడానికి అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో పెరుగుతూ ఉంటాయి లేదప్పుడు కొన్ని సంఖ్యలో పరిమిత సంఖ్యలో మిగిలిపోతాయి ఈ మిగిలిపోయిన తర్వాత సీజన్ లో మళ్ళీ పెరుగుతూ ఉంటాయి ఆ సీజన్ అడాప్ట్యూ ఉన్నవి అంటే ఇటువంటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్ వచ్చినప్పుడు కూడా ఒక లక్ష ఉన్నాయి లక్షలో లో పది ఐదు ఆ వాతావరణ పరిస్థితులకి అడాప్ట్ అయ్యే నిలదప్పగలుగుతాయి ఆ నిల రున్నటువంటి ఆ కారణంలో నిలబడ్డాయో తర్వాత మనకి అనుకూలమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాటి సంఖ్య కన్నాయి పెరిగి అవి విజృంభించే అవకాశం కలుగుతూ ఉంటుంది వాటి వాతావరణ పరిస్థితులకి వీటి విజృంభణకి డైరెక్ట్ ఉంటుంది అంతేకాదు హైజిన్ కండిషన్స్ కూడా ఈ ముఖ్యంగా ఈ వైరస్ రావడానికి దానికి కూడా వ్యక్తిగత స్థాయిలో కూడా హైజిన్ కండిషన్స్ చూడాలి ఇవి ఏమిటంటే ఇన్ఫెక్షన్ డిసీజెస్ అంటే తీవ్రంగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాధి వ్యాధి సంక్రమింపు చేసేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వైరస్లు కాబట్టి ఇది సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా ఇండివిజువల్ లెవెల్లో కూడా హైజీన్ పాటిస్తూ ఉండాలి పరిశుభ్రతను పాటిస్తూ ఉండాలి అలా పాటిస్తూ ఉండటం వల్ల వీటిని కొంతవరకు మనం దగ్గరికి రాకుండా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది అయితే ఒకసారి వచ్చిన తర్వాత వీటికి వ్యాప్తి చెందే లక్షణం ఉంటుంది కాబట్టి కరోనా వైరస్ లాంటిది గాలిలోంచి వ్యాప్తి చెందుతోంది ఇది గాలిలోంచి వ్యాప్తి చెందేది కాకపోవచ్చు హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వ్యాప్తి చెందొచ్చు దగ్గరగా ఉన్నప్పుడు వ్యాప్తి చెందొచ్చు ఇలా ఒకళ్ళ నుంచి వ్యాప్తి చెందే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి వచ్చినప్పుడు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వాటి వల్ల వాళ్ళ మీద ఎక్కువ ఇన్ఫెక్షన్ చూపిస్తోంది సార్ ఇంకోటి కరోనా వైరస్ లక్షణాలు కాకుండా మరి దీనికి ఉన్నటువంటి స్ప్రెడ్డింగ్ లక్షణాలు ఏంటి కరోనా వైరస్ అయితే అది వాయుగోళాల ద్వారా విజృంభణ చెందుతోంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే గ్యాస్ లో వాటి ద్వారా కూడా వస్తుంది అంటే మనం మాట్లాడుతున్నాం అనుకోండి ఒక రెండు మీటర్ల దూరంలో ఉన్న మనిషి ఎదురు కూడా మాట్లాడితే గాలిలోంచి కూడా నుంచి ఒకరికి చెందేటువంటి లక్షణం అంతటి తీవ్రత దీంట్లో ఉండదు దీనికి కాంటాక్ట్ డిస్టెన్స్ కొంచెం తక్కువ ఉండాలంటే అంత తీవ్రంగా కాంటాక్ట్ చెందలేదు కాకపోయినా కానీ అంటువ్యాధి మాత్రం ఇది కూడా అంటువ్యాధి కాబట్టి ఒక కుటుంబంలో ఉన్నప్పుడు ఒకళ్ళకి వచ్చింది అనుకోండి వాళ్ళు నలుగురికి స్ప్రెడ్ చేసేటువంటి వాళ్ళ కుటుంబం అంతా స్ప్రెడ్ చేసే లక్షణం తర్వాత వాళ్ళ స్నేహితులకి వాళ్ళ బంధువులకి ఇలా ఒకళ్ళ నుంచి ఒకరికి సామాజికంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది అంత తీవ్రత ఉండకపోయినా అంటే ఆ వ్యాప్తి చెందేటటువంటి లక్షణం అంత తీవ్రంగా ఉండకపోయినా దీనికి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమించే లక్షణం ఉంది కాబట్టి అంటువ్యాధి కాబట్టి దీనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరొక ముఖ్యమైనటువంటి విషయం మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటంటే ఇలాగా ఏ ఏ కాలాల్లో కాలానుగుణంగా వచ్చేటటువంటి వైరస్లు మనం గుర్తిస్తున్నాం మరొక వచ్చే విషయం ఏంటంటే రాబోయే కాలంలో ఇప్పుడు మనకి కరోనా వచ్చింది ఒక ప్రత్యేకమైనటువంటి అందరికీ కూడా ఒక పెద్ద గుణపాఠం ఇది సడన్ గా అది ఎలా ఆరిజిన్ అయింది ఎలా స్ప్రెడ్ అయింది అన్నది కూడా తెలియకుండా ప్రపంచం వ్యాప్తి చెందడం అంచేత రాబోయే కాలాల్లో వచ్చేటటువంటి లక్షణాల్లో ఈ అంటు వ్యాధులు కూడా చాలా ఎక్కువగా వాటి వైరస్ సంబంధించిన వ్యాధులు లేదా బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి వ్యాధులు ఇటువంటి వ్యాధులు వచ్చేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మన పబ్లిక్ హెల్త్ సిస్టమ్స్ కూడా వీటికి తయారుగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది ఎందుకంటే సడన్ గా మీరు తెల్లహట్లు లేచి బ్రేకింగ్ న్యూస్ వైరస్ అటాక్ అయింది ఒక మంతా నగరం అంతా కూడా చెందిన విషయాలు మనకి తెలిసింది అనుకోండి అది తెలిస్తే దాని గురించి మనం ఏ రకమైనటువంటి అప్పటికప్పుడు నిద్ర లేచి మనం దాన్ని ఆఫ్ చేయగలిగిన పరిస్థితులు ఉండలేము కాబట్టి దీన్ని తగినటువంటి పరిశోధనలు ఇప్పుడు మనం స్పష్టంగా ఇప్పటి నుంచే ప్రారంభం చేసి ఇటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి అంటే అంటు వ్యాధులు ప్రమలేకటువంటి పరిస్థితులు ఈ అంటువ్యాధుల మీద కొన్ని కొన్ని చోట్ల పరిశోధనలు జరుగుతున్నాయి కొన్ని పరిశోధన లాబొరేటరీస్ లో ఇక లాబొరేటరీస్ లీక్ అయినా పొరపాటున జరిగినా ప్రపంచం మీద వచ్చి పడతాయి లేదా అవి సహజంగా వ్యాప్తి చెందిన ప్రపంచం మీద అందరికి వచ్చి చెందిన లక్షణాలు ఉన్నాయి కాబట్టి దానికి కలిసినట్టు ఆసుపత్రుల్ని మనం అప్రమత్తం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది దీని గురించి పరిశోధనలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కూడా మరింతగా దీని మీద దృష్టి సారించి ఇటువంటి ఇన్ఫెక్షన్ డిసీజ్ వచ్చినా మనం ఏ రకంగా అప్రమత్తంగా ఉండాలి ఒక్కసారిగా మన ప్రభుత్వం ఈ ఆరోగ్య వ్యవస్థల మీద ఒత్తిడి ఒక్కసారిగా వచ్చిందంటే తట్టుకోలేని పరిస్థితిలో ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి సార్ కూడా అవకాశాలు ఈ కరోనా ఒకటి కల్పించింది అనుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఈ వైరస్ అటాక్ చేయడం అనేటువంటి సో మెటానిమోనియా వైరస్ అటాక్ చేయడం ఒకటి కేవలం హ్యూమన్ మెటానిమోనియా వైరస్ ఏ కాకపోవచ్చు ఇది ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ అని చెబుతున్నారు కోవిడ్ ఏ వైరస్ కూడా అక్కడ ఉందంటున్నారు మైకోప్లాస్మా ని అంటే ఒకటి కాదు ఇంత ఎగ్జాక్ట్లీ సార్ నేను కూడా అదే అడగబోతున్నా మీరు ఒక్కదా వైరస్ గురించి చెప్పట్లేదు మల్టిపుల్ వైరసెస్ ఉన్నాయి అని హింట్ హింటిస్తున్నారు వార్న్ చేస్తున్నారా సార్ అది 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 అదే ప్రస్తుతం ప్రమాదం అది కాబట్టి అంటే మనకు తెలుస్తున్నాం ఏమిటి ఇది మైకోప్లాస్మా తెలియదు కరోనా వైరస్ ఇలా రకరకాలైనటువంటి వైరస్లు ఒకేసారి విజృంభణ మూడు విజృంభణ చేసాయా తెలియదు కాబట్టి సమీలన్స్ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇటువంటి పరిస్థితులు ఒక దేశం నుంచి ఇప్పుడు మనకి ఏంటంటే చైనా విషయం వచ్చేటప్పటికి ఇంతవరకు కరోనా వైరస్ ఎక్కడ ప్రారంభమైంది దాని మ్యారేజ్ను అది మార్కెట్ లో ప్రారంభమైందా లేబొరేటరీ నుంచి బయటకు వచ్చిందా ఈ విషయాలు కూడా ఇంతవరకు శాస్త్రీయంగా ప్రపంచానికి స్పష్టమైనటువంటి సమాధానం ఇంతవరకు లేదు ఐదు సంవత్సరాల తర్వాత కూడా అటు అది కాకుండా ఇవాళనే మళ్ళీ కొత్త వైరస్లు కరోనా చోటు నుంచి అదే దేశం నుంచి విజృంభణ చెందుతున్నాయి ఈ పరిస్థితుల్లో నైబరింగ్ మనం ఇమేడియట్ పేపర్స్ మనం అటు ఇటు రాకపోకలు తీవ్రంగా ఉంటాయి అనేటువంటి వ్యాపారాలు ఉంటాయి సామాజికంగా కనెక్షన్స్ ఉంటాయి ఇలా రకరకాలైనటువంటి కనెక్షన్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి వృత్తి వ్యాపారాలు ఉంటాయి కాబట్టి మనం ఇటువంటి వచ్చినప్పుడు ఎంత అప్రమత్తంగా అప్రమత్తంగా ఉండడం ఒకటి రెండవ విధంగా నేను మన ఆరోగ్య వ్యవస్థల్ని మన పరిశోధన సంస్థల్ని కూడా అప్రమత్తం చేసి ఏదైనా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి వస్తే దాన్ని తట్టుకునేటందుకు వీలుగా మనం పరిశోధనలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది ఏదైనా ఒకసారిగా విజృంభణ చెందితే వీటిని తట్టుకోవడం చాలా కష్టం ఏమీ తెలియదు అని చేతులుస్తే ప్రజారోగ్యం గాలి వదిలేసే పరిస్థితి అవుతుంది ఆ రకంగా కూడా ఉండడానికి వీలు లేదు కాబట్టి కరోనా వల్ల మనకు వచ్చినటువంటి అనుభవాల దృష్ట్యా మళ్ళీ అనుకోకుండా అదే ప్రదేశాల నుంచి మళ్ళీ వైరస్ ఒక వైరస్ కాదు ఎన్ని వైరస్లు అనేటువంటిది కూడా స్పష్టత లేని పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి విజృంభణ జరుగుతుంది అంటే మనం దేని గురించి మంద వస్తాం దేని గురించి చర్యలు తీసుకుంటాం కాబట్టి మన పరిశోధనలో ఉంటాం ఆత్మ నిర్భర్ అనే మన ప్రధానమంత్రి గారు పిలుపు అయితే ఇచ్చారో మనం పరిశోధనలో ముఖ్యంగా వైరస్ పరిశోధనలో ఇన్ఫెక్షన్ డిసీజెస్ పరిశోధనలో కూడా ఆ రకమైనటువంటి ఆత్మ నిర్భరతను సాధించినప్పుడు మాత్రమే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎందుకంటే మందుల గురించి వాళ్ళ మీద డిపెండ్ అవ్వలేం ఫోటోగ్రాస్ గురించి డిపెండ్ అవ్వలేం అన్ని మనందరికీ మనమే సిద్ధం చేసుకునే పరిస్థితి మనం రావాలి కరోనా విషయంలో మనం ఆ స్థితిని పొందాం మనం వివిధ దేశాల నుంచి మనం కొనుక్కోవాల్సినటువంటి వ్యాక్సిన్ కొనుక్కోవాల్సిన పరిస్థితుల్లో అది లేకుండా ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో ప్రజలు మనకు కావాల్సినటువంటి వ్యాక్సిన్ మనమే తయారు చేసుకున్నాం మన దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది అంతేకాదు మన పక్క దేశాల రక్షించం ఇటువంటి స్థితిలో మనకు ఉన్నప్పుడు మన ఆరోగ్య వ్యవస్థలు కూడా చక్కబడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మన దృష్టి ఏమాత్రం పెట్టాలంటే ఇన్ఫెక్షన్ డిసీజు

మీరు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మల్టిపుల్ వైరసెస్ ఉండొచ్చు అంటున్నారు అంటే కరోనా కంటే కూడా డేంజరస్ వైరసెస్ ఉన్నాయి అనేటువంటిది అయితే మీరు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది సోషల్ మీడియాలో వచ్చిన ఊహాగానాలు ఇప్పుడు మనం ఏ రకంగా అయితే కరోనా ఆరిజిన్ గురించి ఊహాగానాలు చేసామో ఇది మార్కెట్ నుంచి వచ్చిందా వచ్చినా నుంచి లీక్ అయి పరిశ్రమలో బయటపడినా ఇలా తెలియని పరిస్థితుల్లో వచ్చినటువంటి ప్రదేశం నుంచి మనం మాట్లాడుకుంటున్నాం మీకు వార్తలు కనాకనే మన దేశంలో వార్తలు వచ్చినట్టుగా అటువంటి దేశాల నుంచి వార్తలు అంతా ఈజీగా రావు ప్రజాస్వామ్య దేశాల నుంచి వార్తలు మీకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది ఎవరి దగ్గరికైనా హాస్పిటల్కి వెళ్ళగలరు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళగలరు శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళగలరు ఎవరితో కన్నా మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగలరు ఇన్ఫర్మేషన్ తీసుకురాగలరు అటువంటి ఇన్ఫర్మేషన్ అంత ఈజీగా వచ్చేటటువంటి వ్యవస్థ కాబట్టి మన వ్యవస్థలో ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ ఈజీగా ఉంటుంది అక్కడి నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ లిమిటెడ్ గా ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఊహించవచ్చు మనం ఆ ఉన్న పరిస్థితుల్లో కాబట్టి ఇది ఒకటి కంటే ఎక్కువ వైరస్ అయితే దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలి అసలు ఫస్ట్ ఏ వైరస్ కదా ప్రస్తుతం కారణం అయితే మనం మైకో పలాస్మా చెబుతున్నారు ఇన్ఫ్లూంజా ఏం చెబుతున్నారు అలాగే హ్యూమన్ మెటా మెటానిమో వైరస్ అని చెబుతున్నారు వీటి వల్ల హ్యూమన్ నిమో వైరస్ వల్ల కూడా కొన్ని మరణాలు సంభవించినట్టుగా ఈ ఊహాగానాలను యూట్యూబ్ లేదా మన సోషల్ మీడియా ద్వారా వచ్చినటువంటి ద్వారా తెలుస్తోంది ప్రభుత్వం ద్వారా ఖరారు కావాల్సినటువంటి అవసరం ఉంది అది అయినప్పుడు అంటే ఖరారు అయ్యేదాకా మనం వెయిట్ చేయాలా లేదా చర్యలు తీసుకోవాలా మనకు ఒక ప్రమాదకర పరిస్థితి ఉంది అని తెలిసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వ్యాధి ఎక్కువ మంది సోకిన పరిస్థితులు మన ఆక్సిజన్ సిలిండర్స్ ని వాటిని మన హాస్పిటల్లో సరిగా పెట్టుకోవాలి ఎందుకంటే ఇది శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులను కలగజేస్తుంది అలాగే దబ్బు ఇటువంటి వ్యాధులను ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి దీని లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలను నియంత్రించడానికి వైరస్ అటాక్ ఉన్నప్పుడు వైరస్ మందు ఉండదు ఇది ఒక పెద్ద ప్రధాన సమస్య వైరస్ కి డైరెక్ట్ గా లేదు ఒక వైరస్ సోకినప్పుడు సెకండరీ ఇన్ఫెక్షన్ ద్వారా ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి ఆ బ్యాక్టీరియా నియంత్రించడానికి యాంటీబయాటిక్స్ ఇస్తారు అంతే తప్ప వైరస్ అంటే యాంటీవైరల్ మాలిక్యూల్స్ చాలా తక్కువ ఉన్నాయి అవి కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి అవి ఆ అన్ని వీటిని వాడగలమా వాడలేమా రీపర్పసింగ్ పర్పస్నో ఇవన్నీ టైం పట్టేటువంటి విషయాలు కాబట్టి అది ఏమిటి అన్నది స్పష్టత రావాలి దాన్ని గుర్తించడానికి కొంత స్పష్టత రావాలి అప్పుడు మాత్రమే మనం యాక్చువల్ గా చర్యలు తీసుకోవడానికి వీలు అవుతుంది ఆసుపత్రిలో లేదా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో మనం సరైనటువంటి అప్రమత్తం అందుకనే ఆత్మ నిర్భరం చదువుతున్నది దానికి సాధించినప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనం ఏ రకంగా అయితే వ్యాక్సిన్లు తయారు చేసుకున్నామో అటువంటి పరిస్థితి ఇటువంటివి ఏం వచ్చినప్పటికీ కూడా సంసిద్ధంగా ఉండడం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే ఈవేళ చైనా కావచ్చు రేపు మరో చోటు నుంచి కావచ్చు కరోనా వైరస్ సోకినప్పుడు అంటే అది సోకిందా లేదా అన్న దానికోసం ఒక టెస్ట్ చేశాం సార్ మరి ఇప్పుడు ఏంది ఇప్పుడు హెచ్ఎంపీ వైరస్ సోకిందా లేదా అనే దానికి కూడా టెస్ట్ చేసుకోవాల్సిందేనా ఏం జరగచ్చు సార్ అంటే ఎట్లా గుర్తించాలి మరి పరీక్ష తప్పనిసరిగా పరీక్ష చేసిన తర్వాత గుర్తించడం జరుగుతుందండి ఈ వైరస్ లో చేయడం కోసం ఏంటంటే చెస్ట్ ఎక్స్రే తీస్తారు చెస్ట్ ఎక్స్రే తీస్తారు అలాగే దానికి సంబంధించినటువంటి వేరే ఇతర టెస్ట్ ఉంది అటువంటి టెస్ట్లు చేస్తారు అయితే ఆ టెస్ట్లు ఎప్పుడు పెడతాము మామూలుగా జ్వరం జ్వరం రంప ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ఎక్కువగా కనిపించినప్పుడు తీవ్రత ఎక్కువగా కనిపించినప్పుడు మనం ఇది మామూలు వైరస్ కాదు అని అనుమానించినప్పుడు ఇప్పుడు దీంట్లో ఉన్న లక్షణాలు కరోనా వైరస్ తోటి ఇతర లక్షణాలతోటి కొన్ని సామ్యంగా ఉన్నప్పుడు చాలా మటుకు లక్షణాలు ఉన్నప్పుడు అది మిస్లీడింగ్ అవుతుంది కదా లో కాబట్టి కాబట్టి ఈ డయాగ్నోసిస్ చేసేటప్పుడు కూడా తీవ్రత నెంబర్ ఆఫ్ సంఖ్యలు ఎన్ని ఉన్నాయి ఎంతమందికి వస్తుంది లక్షణాలు ఏ రకంగా ఉన్నాయి అనేటువంటివన్నీ పూర్తిగా క్షుణ్ణంగా తెలిస్తే కానీ మనం స్పష్టంగా చెప్పడానికి వీలుండదు కాబట్టి దీనికైతే ఎక్స్రే చెస్ట్ ఎక్స్రే తీస్తారు బ్రోటోస్కోపీ చేస్తారు అలా చేసి దీన్ని సరిపడా టెస్టులు చేసి నల్ల కాద నిర్ధారణ చేస్తారు అలాగే ఒక వైరస్ అన్నప్పుడు దానికి మనం పిసిఆర్ టెస్ట్లు కూడా కూడా చేసి పలానా వైరస్ కాదా చెప్పడానికి ఆ పిసిఆర్ కానీ ఇది కూడా వైరస్ ఇది కూడాను కాబట్టి ఆర్టీపీసీఆర్ చేస్తారు అది పరీక్షలు చేసి ఆ వైరస్ అవునా కాదా నిర్ధారణ చేయడానికి మనకు అవకాశం కుదురుతుంది అయితే పలానా వైరస్ తెలిసిన తర్వాత మాత్రమే దాని సరిపడే వైద్యం దాని సరిపడా ప్రికాషన్స్ ఇవన్నీ కూడా తీసుకునేటందుకు అవకాశాలుంటాయి ఇప్పుడు పదిహేను ఇరవై రోజులు అయింది చైనాలో స్ప్రెడ్ అయ్యి అని అనుకుందాం సార్ ఒకవేళ మరి అటు ఇటు మన దేశమే కాబట్టి అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నారు కదా సార్ లాక్డౌన్ లేదు ఏమీ లేదు సో ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది అనుకోవచ్చా మరి స్ప్రెడ్డింగ్ స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చా ఎందుకంటే అక్కడ కేసెస్ చాలా ఎక్కువగా వస్తున్నాయి హాస్పిటల్స్ అన్నీ నిండిపోయాయి ఇట్లాంటి వార్తలే వస్తున్నాయి కొంతమంది అయితే మూడు వందల నుంచి నాలుగు వందల మంది రోజుకి చనిపోతున్నారు ఇట్లాంటి వార్తలు కూడా వస్తున్నాయి మరి దేన్ని నమ్మాలి ఎంత సెక్యూర్డ్గా అంటే మనం కూడా ఎంత ప్రిపేర్డ్గా ఉండాలి సార్ ఇది ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఎందుకంటే పొరుగుదేశము దగ్గర రాకపోకలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి బాద్రస్ ఉన్నాయి పెద్ద బాద్రస్ ఉన్నాయి మనకు వాడతారు చాలా లాంగ్ బాద్రస్ వేలాది కిలోమీటర్ల ద్వారా బాద్రస్ ఉన్నాయి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం చేయాల్సింది ఏంటంటే ఈ రాకపోకల మీద వచ్చేటటువంటి వాటిని స్పష్టంగా మనం నిఘా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటే వచ్చి వెళ్ళే మన దేశంలో ఉన్న పరిస్థితి అయితే మన ఆరోగ్య శాఖ భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరోగ్య శాఖ చెప్పినటువంటి విషయాల ద్వారా ప్రస్తుతం మనం కంగారు పడాల్సినటువంటి పరిస్థితి ఏమీ లేదు అనేటువంటి విషయం అయితే సూచిస్తున్నారు అంటే మన ప్రభుత్వం కూడా దీని మీద ఆల్రెడీ ఎలక్ట్రై అప్రమత్తంగా ఉంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి విషయం మనకి స్పష్టంగా తెలుస్తోంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే కాదు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉన్నాయి కొన్ని బోర్డర్స్ రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా ఉంటాయి కొన్ని కొన్ని రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు తూర్పు ఈశాన్య రాష్ట్రాలు వాటిలో కొన్ని మంది చైనాతో బార్నర్స్ ఉన్న కూడా ఉంటాయి అటువంటి రాష్ట్రాల్లో కూడా మరింత అప్రమత్తత అవసరం ఎలా వస్తోంది ఏమిటి అనేటువంటిది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి అయితే అవసరము ఇది పెరగకుండా అంటే మన దేశంలో రాకుండా చూసుకోవడం ప్రధానమైనటువంటి విషయము ఆల్రెడీ వస్తే గుర్తించడానికి సరిపడా ఏర్పాట్లు అవి చేసుకోవాలి ప్రస్తుతం అయితే ఇంకా అంతటి తీవ్రస్థత లేదు అనేటటువంటి విషయమే మనకి ప్రభుత్వ వర్గాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయము మనం దాన్నే పరిగణలోకి తీసుకోవాలి మన దేశంలో నేను ఇందాక మాట్లాడినట్టుగా సమాచారం తెలుసుకోవడం మరింత సులభతరం కాబట్టి

మాస్క్ చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి మాస్క్ వేసుకునేటువంటిది దానివల్ల చాలా వరకు ప్రయోజనం కలుగుతుంది ఈ సోషల్ డిస్టెన్సింగ్ అవి కూడా ఏమాచార్యమో ఇది వాయువు ద్వారా వ్యాప్తి చెందేటటువంటి కాదు కానీ అయినప్పటికీ ఈ ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ అంటే సంక్రమిస్తుంది ఒకరించి ఒకరికి సంక్రమించేది కాబట్టి హైజీన్ చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి వ్యక్తిగత హైజీన్ ఇది చాలా ముఖ్యం ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఈ జ్వరం దగ్గు రంప జ్వరం నూట మూడు డిగ్రీలో లేదా హై టెంపరేచర్స్ లో ఉన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించడం ఎందుకంటే దేని వల్ల వస్తే హై టెంపరేచర్ వస్తుందనే విషయం గా తెలుసుకోవడం కష్టం కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కొన్ని లక్షణాలు తీవ్రంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్లను సంప్రదిస్తే వాళ్ళని ఏమిటైనా నిర్ధారణ చేసి దాన్ని సరైనటువంటి సూచనలు సలహాలు ఇస్తారు అవి సూచన తప్పకుండా పాటిస్తే ఇతరులకు సంక్రమించకుండా వాళ్ళని ఐసోలేట్ చేసి ఎలా చేయాలన్నది కూడా తెలియజేస్తారు ఆ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మంది మనం యా లాస్ట్లీ లాస్ట్లీ నిజంగానే ఇప్పుడు వార్తలు పదే పదే వస్తున్నాయి చనిపోతున్నారట హాస్పిటల్స్ నిండిపోతున్నాయట అనేది బాగా వార్తలు వస్తున్నాయి సార్ ఒకవేళ నిజంగానే మనం దీన్ని ఎదుర్కోవాలి అని అంటే ఎంత ప్రిపేర్డ్గా ఉండాల్సిందే అంటే జనరల్ పబ్లిక్ సార్ జనరల్ స్థాయిలో ధరించడం ఆక్సిజన్ సీల్ అండర్స్ జాగ్రత్తగా ఎక్కువగా ఉండించుకోవాల్సిన శ్వాసకోశ సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అలాగే ఈ వైరస్ సోకడం ద్వారా వచ్చేటటువంటి జ్వరం దగ్గు రంప ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి నిర్వహించడానికి నిరోధించడానికి నియంత్రించడానికి నియంత్రించడానికి మాత్రమే సరైనటువంటి మోతాదులో ప్రిపేర్డ్ గా ఉండడం అవసరమైతే ఐసోలేషన్ వార్డ్స్ సెపరేట్ గా కొన్నిటికి ప్రిపేర్ అయ్యి కొంత ప్రిపేర్ అయ్యి ఉండడం అవసరం అవుతుంది ఆ జాగ్రత్తలు తీసుకుంటే ప్రస్తుతం పరిస్థితుల్లో మనం స్థితిలో ఉన్నట్టుగా లేదు కానీ ఇది మూడు నాలుగు రోజులు టైం ఉంటుంది ఆ లక్షణాలు కనిపించడానికి ఒక్కసారి జాగ్రత్తలో ఉండడం మంచిదే ఒకవేళ నిజంగానే చైనాలో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది అక్కడ కొన్ని డౌన్ పెట్టారు అనేటువంటిది కూడా కొంత ఎక్కువ ప్రచారం జరుగుతోంది సార్ నిజంగానే ఇట్లాంటి స్ప్రెడ్ ఇంకా చాలా తీవ్రంగా ఉంటే లాక్డౌన్ సిచ్యువేషన్ రావచ్చా సార్ లాక్డౌన్ డిసిషన్ తీసుకోవచ్చు మన దగ్గర మన దగ్గర అంత పరిస్థితి రావడానికి అవకాశం లేదు ఆల్రెడీ అక్కడ విజృంభించిందన్న విషయం మనకి తెలిసింది కాబట్టి అది కొంచెం ముందుగా తెలిసింది అనుకుంటున్నాం కాబట్టి దానికి సరఫరా చర్యలు కనుక మనం ఇప్పటి నుంచి కనుక తీసుకుంటే అక్కడి నుంచి వచ్చే రాకపోకలు ప్రయాణికులు ఇటువంటి వాటి మీద వస్తువులు కావచ్చు మనుషులు కావచ్చు జంతువులు కావచ్చు రాకపోకలు ఏవైతే ఉంటాయో ఆ రాకుపాన్స్పోర్ట్ స్టేషన్ లో ఉండేటటువంటి వాటిలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అది ఇక్కడికి మన దగ్గర రాకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం చేయడం వల్ల కొంతవరకు రెండవది మనం ఉన్న మన ఆరోగ్య వ్యవస్థల్ని అప్రమత్తం చేసుకుంటూ ఉండడం ఈ రెండింటి వల్ల మనం దీన్ని తప్పనిసరిగా ఇటువంటి దాన్ని ఎందుకంటే కరోనానే ఎదుర్కొన్నాం అంతటి మహమ్మారినే ఎదుర్కొన్నాం వందల నూట నలభై కోట్ల పైబడి రెండు వందల నలభై కోట్ల డోసుల వ్యాక్సిన్ చేసి ప్రజలందరికీ ఉచితంగా చేసినటువంటి భారతదేశం పక్క దేశాలకు కూడా భారతదేశం మనం స్వయం సమృద్ధిని సాధించామని చెప్పచ్చు ఆ విషయంలో కాబట్టి ఎదొచ్చి మనం ఏం చేయాలంటే విషయంలో పరిశోధన డిసీజెస్ మీద పరిశోధన దృష్టి సారించినట్లయితే ఇటువంటి వాటిని ఎదుర్కోవడానికి మనం ప్రమాణమైన అప్రమత్తంగా ఉన్నామని స్పష్టంగా చెప్పచ్చు సార్ లాస్ట్లీ సార్ అందరి అంటే జనరల్ పబ్లిక్ పర్సెప్షన్ లో సార్ ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి ఇప్పుడైతే చలికాలము చాలా ఫ్లూ చాలా ఎక్కువగా ఉంటుంది ఈ వైరస్కి సంబంధించిన జ్వరాలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఇప్పుడు అందరికీ కూడా జలుబు దగ్గు ఇవన్నీ ఉన్నాయి సార్ సో ఇప్పుడు ప్యానిక్ కాకుండా ఉండడానికి మేబీ ఈ హెచ్ఎంపి వైరస్ మనకే సోకిందేమో అని అనుకోకుండా ఉండడానికి దాని ఎగ్జాక్ట్లీ లక్షణాలు ఏంటి సార్ ఏ సిట్యువేషన్లో నిజంగానే ఐసోలేట్ కావాల్సిన అవసరం ఉంది అండ్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్ ఇదాకా హై టెంపరేచర్ అండి హై టెంపరేచర్ వస్తుంది అంటే సరైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఇది రన్నింగ్ నోల్స్ కూడా ఉంటుంది దీంతో పాటు రన్నింగ్ రోల్స్ వచ్చినప్పుడు ఒకవేళ తొమ్ము దొగ్గు ఇటువంటి వచ్చినప్పుడు చేతుల మీరు ఇలా అడ్డం పెట్టుకుని లేదా మాస్క్ ఏదైనా గుడ్డ అడ్డం పెట్టుకుని దాన్ని అలా అడ్డం పెట్టుకుని ఆ తమ్ము తుమ్ము దొగ్గు మొదలైనటువంటి ప్రక్రియలు ప్రభుత్వం ముఖ్యంగా పబ్లిక్ ప్లేసెస్ లో ఇంట్లో ఉన్నప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటాం దీనివల్ల వ్యాధి ఒకరి నుంచి ఒకరికి రాకుండా చూడొచ్చు మాస్క్ ధరించడం కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు అయితే ఈ లక్షణాలు తీవ్రంగా ఉండి మూడు నాలుగు రోజులు పెర్సిస్టెంట్ గా ఉన్నాయనుకోండి పెర్సిస్టెంట్ గా ఉన్నప్పుడు తప్పనిసరిగా వైద్యులు సంప్రదిస్తే మంచిది అంటే కంటిన్యూ లక్షణాలు తగ్గకుండా అలాగే కంటిన్యూ అవుతున్నాయి అనుకోండి అంటే వైరస్ ఆ టెంపరేచర్ అలా ఎక్కువగా వాడుతున్న కోరినప్పటికీ కూడా ఆ టెంపరేచర్ అలాగే చూపిస్తుంది అనుకోండి అప్పుడు తప్పనిసరిగా డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం వస్తుంది డాక్టర్లు సంప్రదిస్తే సరైనటువంటి మందు పడుతుంది ప్రాబ్లం ఉండదు మన దేశంలో మనకున్నటువంటి పరిస్థితుల్లో పరిస్థితుల వల్ల ముఖ్యంగా జనసాంద్రత అధికంగా ఉండేటటువంటి పట్టణాల్లో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ముఖ్యంగా ఎయిర్పోర్ట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో భారీ స్థాయిలో రాకపోకలు జరుగుతున్నాయో అయితే ఏ ప్రదేశంలో అయితే అవుట్ బ్రేక్ అయిందని అనుకుంటున్నామో అక్కడ నుంచి జాగ్రత్తగా ఉంటూ అవసరమైన ని పెట్టుకుంటే మనకి సమస్య ఉండకపోవచ్చు అని అనిపిస్తోంది కానీ మనకి ఇప్పటికే ఆల్రెడీ వచ్చి ఉండి కొంత సమస్య ఉంటే అది మనకు ఒక వారం పది రోజులు అయితే కానీ సమస్య తెలియదు కాబట్టి ఈ రోగా కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం మనం రక్షించినందుకు ఆస్కారం ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ సార్ థ్యాంక్ యూ అండ్ ఐ థింక్ ఈ వార్తలు ఇంకా కొన్ని డేస్ పాటు ఇలాగే మేబీ రావచ్చు కాబట్టి ఫ్రీక్వెంట్లీ మీరు కూడా కొంత అవగాహన కల్పిస్తూ ఉండండి సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ జాయినింగ్ సార్ ముఖ్యమైనటువంటి ప్రయత్నం ప్రజలను అప్రమత్తం చేయడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు జరిగింది ప్రారంభంలోనే మీరు చర్యలు చేపట్టారు కాబట్టి

ప్రభుత్వాలు కూడా అన్ని అప్రమత్తంగా ఉన్నాయి అయినా సరే ప్రిపేర్డ్నెస్ చాలా అవసరం అండ్ సెల్ఫ్ హైజీన్ కూడా చాలా అవసరం అంటే కరోనాకి సంబంధించి ఏవైతే మనం పాటించామో అంటే సెల్ఫ్ డిస్టెన్స్ కావచ్చు లేదంటే మాస్క్ ధరించడం కావచ్చు అండ్ చేతులు ఫ్రీక్వెంట్గా కడుక్కోవడం కావచ్చు ఇంటి పరిశుభ పూర్తిగా పరిశుభ్రంగా ఉంచుకోవడం కావచ్చు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటిస్తే ఇట్లాంటి వైరస్లు ఏవి కూడా స్ప్రెడ్ కాకుండా అవకాశం ఉంటుంది అనేది సైంటిస్ట్ గారు చెప్పినటువంటి మాట ఐ థింక్ ఇది ఇన్ఫర్మేషన్ పూర్తిగా హెచ్ఎంపీవి వైరస్కి సంబంధించి ఏవైతే పూర్తిగా వార్తలు వస్తున్నాయో ఐ థింక్ సో మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ సార్ చెప్పడం జరిగింది సో ఈ ఈ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంది అండ్ అవగాహన పెంచుకోవాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది